ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరులోని రిజర్వాయర్ నుంచి సాగర్ ఎడమ కాలువ రెండో జోన్కు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మినీ హైడల్ ప్రాజెక్టును పరిశీలించారు. నీరు విడుదల చేసే సమయానికి విద్యుత్ తయారీకి సిద్ధంగా లేకపోవడంతో అధికారులపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సహించేది లేదన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పాలేరు నియోజకవర్గంలోని వర్షాలు కురుస్తున్నప్పటికీ చెరువులు పూర్తి స్థాయిలో నిండడం లేదన్నారు. ఇప్పుడు విడుదల చేసినటువంటి సాగర్ జలాలను అవసరమైన మేరకు పంట పొలాలకు వాడుకోవడంతో పాటు చెరువులను కూడా నింపుతామని ఆయన తెలిపారు. పాలేరు ఎడమ కాలువ నుంచి విడుదల చేసిన నీరు తెలంగాణలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలతో పాటు ఆంధ్రాలో ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకు అందుతుందని ఆయన పేర్కొన్నారు. గత సీజన్తో డ్యాముల్లోని తగినంత నీరు లేకపోవడంతో అధికారులపై ఆగ్రహం. ఈ నెల పదిహేనున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సీతారామ ప్రాజెక్టును ప్రారంభిస్తామని ఆయన చెప్పారు.
ते राजा वरुणो ध्रुवं देवो बृहस्पतिः
ధ్రువంతయంద్రశ్చాందిచ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
తాం ధ్రువం ధ్రువో ధ్రువం ते రాజా వరుణో నమో నమః.
గంగాదేవ్యై నమో నమః. సహస్రశీరుష పురుషః సహస్రాక్ష సహస్రపాద
సహస్రాక్ష సహస్రపాదో సభూమిం విశ్వతో వృత్వः దశాంగులో పురుష ఏవేదకం సర్వో
అత్యధిష్ఠా దశాంగులో యద్
ద్రవిణమిచ్చమాన ఆపరమక్షదావరः వివేచ పరమాయ విధాతా పరమో దురందృగో
పరమక్షదావరః వివేచ విశ్వకర్మ వరదాయ విహాయ తేషామిష్టాని సమిదా వదంతే.
ఏకమాపో
యో నః పితా జనితా యో విధాతా యో నః సదా నవ్యాసజ్జగాన
యో దేవానాం నామదా ఏక ఏవ త్రిగంధం
సగం సంరష్టం భువనాయంతన్యా
పూర్వే చరితారో నమో
అతాత్థాతోత్థానతదా విమానే.
విమానే భూతాని సమృతవన్యమానే.
ఏంద్రా మాట్లాడొచ్చాను. ఎల్లమ్మ బేరచెల్లమ్మ బేర బేరచెల్లమ్మ.
అది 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 ఏంటి ఏంటి పక్క పెట్టు.
ఇప్పుడు మనం వదులుతున్నాం కదా వాటర్.
ముందు
ఆల్మోస్ట్ అయిపోతుంది. టార్గెట్ డెబ్బై ఏడు చెరువుల్లో నైంటీ పర్సెంట్ అయిపోతుంది. చూడు, అన్ని సర్ప్లస్ అయ్యేటట్టు చూసుకోండి.
Okay sir, okay sir. Padapalli Kusumanchi కూడా పాతకాలం బ్రహ్మాండంగా వెళ్ళిపోయినాయి సార్.
అండ్ థైలాండ్కి వెళ్ళినా నీళ్ళు ఏదో ఒక పరామర్శ ఉంటుంది,
Generation sir
ఇది ఏంటిది?
yearly generation sir Last year two
ఎంత జనరేట్ అయింది? ఎంత దీని కెపాసిటీ ఎంత? Two megawatt. Last year ఎంత అయింది?
last year
ఒక ఒక మెగావాట్కి ట్వంటీ ఫోర్ అవర్స్ నడిస్తే ఎంత వస్తుంది?
one megawatt twenty four hours మనకి
ఎన్ని రోజులు అంటే
four thousand
twenty four thousand. So two megawatts అంటే forty eight thousand one day. మీరు ఎంత వచ్చింది లాస్ట్ ఇయర్?
three lakh eighty thousand.
So ఎంత త్రీ డేస్ వచ్చినట్ట?
Sir forty forty eight
Seven seven
full load unit full load నడవదు సార్. డిపెండింగ్ అపాన్ రిజర్వాయర్ యొక్క మెటీరియల్ ఉంటే మనకి వన్ డే ఈ యూనిట్ థర్టీ ఇయర్స్ అయింది సార్ పెట్టేసి. క్యాపిటల్ ఓవరాలింగ్కి బెంగళూరు తీసుకెళ్తారు సార్ టర్బైన్.
ఎప్పుడు తీసుకెళ్ళారు?
సో టూ మంత్స్ అయింది సార్. ఇంకో వన్ మంత్ ఉంది సార్ వాళ్ళ వెనక్కి
ఏంటి మెయింటైన్ వన్ మంత్ ఏంటి?
మొత్తం త్రీ మంత్స్ ఇచ్చినాం సార్ మనం వాళ్ళకి టైం, మనకి రీఫర్బిష్మెంట్ చేసి తీసుకురావడానికి సార్. అది మళ్ళీ రెడీ చేసి తీసుకురావడానికి. సీజన్ లేదు కాబట్టి సార్ సీజన్లో ఉన్నప్పుడు
అసలు అట్లా కాదు, మీరు ఎప్పుడు ఇచ్చారు, ఏంది బాధ్యులు ఎవరు, ఏం కథ?
టూ టూ మంత్స్ అయింది ఆఫ్ సీజన్లో ఇచ్చాం.
అదేనండి, నువ్వు ఎప్పుడు వదులుతావు నీరు? మనం ఆగస్టు ఫస్ట్కో ఆగస్టు ఫస్టో లేకపోతే జూలై ట్వంటీ ఎయిత్ తర్వాత వాటర్ వస్తే వదులుతాం కదా. ఏ రెస్పాన్స్? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? శాలరీ ఎంత డ్రా చేస్తున్నారు పర్ మంత్?
పది సంవత్సరాలు సార్ ఇది నడవక.
టెన్ ఇయర్స్ ఇప్పుడు పర్ మంత్ ఎంత శాలరీ డ్రా చేస్తున్నారు ఇక్కడ?
కరెంటు సప్లైగా పది సంవత్సరాలు.
ఎంత? How much draw year?
Staff అంతా కలిపి twenty thousand.
Are not feel bad?
మన unit
Are not feel bad? So.
ఫైవ్ నుంచి అంటే బాగా వా వాటర్ ఉన్నంత వరకు నడిపిస్తూనే ఉంటాం సార్.
ఏంది what is the use? నేను అన్ని ఉన్నప్పుడు ఇప్పుడు నేను వదిలినా నువ్వు నడపాలేడా? సొల్లు కబుర్లు చెప్పి మెయింటెనెన్స్ మందులు అంటే ఎట్లండి? దేనికంటన్నా కనీసం మీరు తీసుకునే శాలరీ మందమైనా పవర్ ప్రొవైడ్ చేస్తున్నారు ఇక్కడ. శాలరీ మందం చేస్తున్నారు.
లేదు సార్, లాస్ట్ ఇయర్ కూడా నడవలేదు సార్ అసలు.
లాస్ట్ ఇయర్ వాటర్ లేక నడవలేదు సార్. ముందు ఇయర్
ఉన్న ఉన్న థర్టీ డేస్ వాటర్ వదిలారు. నువ్వు నువ్వు పవర్ తీసింది ఫుల్ అయితే సెవెన్ డేస్, లేకుంటే ఆఫ్ చేస్తే టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ చేసి. ఎవరు నీ పై అధికారి ఎవరు దీని మీద?
మేము డీవీ గారు, ఎస్సీ గారు కూర్చున్నాం.
ఎవరైనా ఓకేనా?
సార్.
ఈరోజు నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ మీద పాలేరు రిజర్వాయర్ నుంచి దిగువకి సుమారు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు నాగార్జున సాగర్ కింద ఉన్న ఆయకట్టుకి ఇప్పుడే పాలేరు దగ్గర గౌరవ కలెక్టర్ గారు, నేను, చీఫ్ ఇంజనీర్ గారు కృష్ణా నీటిని రిలీజ్ చేయటం జరిగింది. సుమారు ముప్పై ఏడు మండలాల్లో ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా సుమారు ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకు ఈ నీరు ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి కూడా వెళ్ళుద్ది. అంటే గతంలో పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో రెండు పంటలకి ఆనాడు కృష్ణా బేసిన్కి నీళ్లు రాని కారణం చేత రైతులకి రెండు పంటలకి ఆనాడు నీళ్ళు ఇవ్వలేకపోయాం, ఇవ్వలేకపోయారు. తదుపరి అంతకుముందు సంవత్సరం కూడా ఒక పంటకే నీరు ఇవ్వటం జరిగింది. కృష్ణా పరిస పరివాహక ప్రాంతాల్లో సరిగ్గా వర్షాలు లేని కారణంగా, నీళ్లు రాని కారణంగా. అంటే యావత్ తెలంగాణ ప్రజలు ఏదైతే మార్పు కావాలి అని రాజకీయాలతో పాటు వాతావరణంలో కూడా మార్పు కావాలని తెలంగాణ ప్రజల కోరిక మేరకు పైన వానదేవుడు కూడా తదాస్తు దేవతలు కూడా దీవించబట్టే తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో ఈనాడు సమృద్ధిగా శ్రీశైలంలో కానీ నాగార్జున సాగర్లో కానీ రెండు పంటలకి, రెండు కాలువలకి, ఇటు లెఫ్ట్ కెనాల్కి అటు రైట్ కెనాల్కి, రెండు పంటలకి రెండు కాలువలకి పుష్కలంగా నీరు ఇవ్వటానికి, పుష్కలంగా పంటలు పండించుకోవటానికి కావలసినంత నీరు ఆ కృష్ణమ్మ తల్లి దయ వల్ల ఈనాడు వచ్చింది. అంటే ప్రజలు దీవించటమే కాదు, ఇందిరమ్మ రాజ్యాన్ని పైనున్న తదాస్తు దేవతలు కూడా చల్లగా దీవిస్తున్నారు అనటానికి నిదర్శనం ఇంతకంటే వేరే మనం చెప్పనవసరం లేదు. వీటితో పాటు గోదావరి ప్రాంతం నుంచి గోదావరి పరివాహక ప్రాంతంలోని నీటిని కూడా దూరదృష్టిని పెట్టుకొని భవిష్యత్తులో ఎప్పుడన్నా కృష్ణా పరివాహక ప్రాంతంలో నీటి ఇబ్బంది వస్తే దాన్ని అధిగమించటానికి సీతమ్మ సీతమ్మ సాగర్ ద్వారా కూడా ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఆ ప్రాజెక్టును కూడా వీలైనంత తొందరలో పూర్తి చేసుకోబోతున్నాం. ఏనుకూరు దగ్గర లింక్ కెనాలు ఆల్మోస్ట్ కంప్లీట్ కావచ్చింది. అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఈ పదిహేనవ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా దాన్ని కూడా ప్రారంభించుకోబోతున్నాం. అంటే ఏనుకూరు దగ్గర నుంచి కింద అంటే సుమారు ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు నాగార్జున సాగర్ ఆయకట్టుతో పాటు మీడియం ఇరిగేషన్ అయిన వైరా ప్రాజెక్టు, లంకాసాగర్ ప్రాజెక్టు, వందలాది మైనర్ ఇరిగేషన్ల ప్రాజెక్టులతో పాటు నాగార్జున సాగర్ మీద ఉన్న అనేక చిన్న చిన్న లిఫ్ట్లు ఉన్నాయి. వాటి ఆయకట్టు అంతా కలిపి సుమారు ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఆ నీటితో కూడా భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ప్లాన్ చేయడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పరిస్థితిలోనైనా కృష్ణా పరివాహక ప్రాంతంలో పైన వర్షాలు పడకపోతే, కృష్ణా ప్రాంతానికి నాగార్జున సాగర్కి శ్రీశైలానికి నీరు రాకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న నాగార్జున సాగర్ ఆయకట్టుని కాపాడుకోవటం కోసం ఆ ఏనుకూరు దగ్గర సుమారు ఎనభై ఐదు కోట్ల ఖర్చు పెట్టి లింక్ కెనాల్ తవ్వటం పూర్తవచ్చింది. అంటే ఈ ప్రభుత్వం యొక్క ముందు దృష్టి, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, ఆల్టర్నేటివ్ కూడా రెడీగా రైతులకు ఎక్కడ ఇబ్బంది కలగొద్దు అనేదే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. రైతుల్ని రాజు చేస్తామని ఎన్నికల ముందు ఈ కాంగ్రెస్ నాయకులు చెప్పామో చెప్పిన మాట ప్రకారం రుణమాఫీ చేయటం ఒక్కటే కాదు, రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నాం. అదే రకంగా అకాల వర్షాలు కానీ విపత్తు వచ్చినప్పుడు రైతు ఇన్సూరెన్స్ని కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ఇలా రైతుకి అన్ని ఫ్యాక్టర్లు మద్దతు ధరతో పాటు సన్న వడ్లకి ఐదు వందల రూపాయల బోనస్తో పాటు ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి రైతులతో పాటు అన్ని సెక్టార్లకి ఎలా ఉన్నది అనటానికి నిదర్శనం దూరదృష్టితో ఈ సాగునీరు మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు నీటిపారుదల శాఖ మంత్రి వారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు, మిగతా మంత్రులమంతా ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఒక పది సంవత్సరాల ముందు ఏం చేయాలన్నది ఇప్పటి నుంచే ప్లానింగ్ చేసుకుంటూ ఎలా పయనిస్తుందన్నది గమనించాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.